బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ప్రజలు త్రాగునీటికి ఇబ్బంది పడకూడదని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సహాయంతో నగర పంచాయతీలో ఐదు బోర్లను ఏర్పాటు చేయనున్నట్లు నగర చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి అన్నారు. శుక్రవారం పదమూడవ వార్డులో బోర్డు ఏర్పాటుకు నగర కమిషనర్ బాలకృష్ణతో కలిసి పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నగర పంచాయతీలో ప్రజలు త్రాగునీటితో కొరకు ఇబ్బంది పడుతున్నారని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లిన వెంటనే ఎంపీ నిధుల నుంచి పన్నెండున్నర లక్షలు మంజూరు చేశారని, ఈ నిధులతో నగర పంచాయతీలో ఐదు బోర్లు ఏర్పాటు చేయనున్నట్టు తెలిపారు. అదేవిధంగా అసంపూర్తిగా నిలిచిపోయిన నగర పంచాయతీ భవనాన్ని ఎమ్మెల్యే సహకారంతో త్వరలోనే పూర్తి చేయనున్నట్టు తెలిపారు. సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో vice chairman Erratapalli Sivakumar Reddy, councillor Cheella Prasad Yadav, నగర పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్న, నా వెనక్కి వచ్చి.
అది అట్టగానే
నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీలోని బోర్ పాయింట్కి
పదమూడవ వార్డు.
టెంకాయ కొట్టడం జరిగింది. పదమూడవ వార్డులోని బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో నీరు నీటి కొరత లేకుండా ఉండేందుకు నీటి సమస్య ఉందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం దృష్టికి తీసుకువెళ్ళిన వెంటనే ఎంపీ గారితో మాట్లాడి ఎంపీ నిధులను విడుదల చేసి మొత్తం ఐదు బోర్ పాయింట్లకు నిధులు మంజూరు చేయడం జరిగింది. అందులో ఈరోజు పదమూడో వార్డులో మొదటగా ఒక బోర్ పాయింట్కి టెంకాయ కొట్టడం జరిగింది. అందుకు ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి బుచ్చి మున్సిపాలిటీ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు బుచ్చి నగర పంచాయతీలో అడిగి అడగంగానే ఇక్కడ ప్రజల దాహార్తిని తీర్చేదానికి మన గౌరవ ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మరి మన గౌరవ శాసనసభ్యులు గారు వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు గారి అడిగి అడగంగానే వెంటనే పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు ఎంపీ గారి నిధుల నుంచి మన మున్సిపాలిటీకి కేటాయించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పదమూడవ వార్డులో బోరు వేస్తున్నాం. ఈ ఈ మున్సిపాలిటీని ప్రత్యేకంగా చూస్తున్నారు మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు. మనకి నిధులు కూడా ఇంకా కూడా సమకూర్చేదానికి కూడా వెనకడుగు వేయరు. వారికి ఈ విధంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ thank you very much. Panchayat panchayat కాదు, మున్సిపాలిటీ ఆఫీస్ బిల్డింగు కన్స్ట్రక్షన్ ఆగిపోవడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు దాన్ని ఫండ్ సమకూర్చుకొని త్వరలో బిల్డింగ్ను కూడా కలం కంప్లీట్ అయ్యే విధంగా ఏర్పాటు చేస్తాం. బిల్డింగ్ని త్వరలో స్టార్ట్ చేస్తున్నాం.